నాని కారాస్ చేయమని ఆర్డర్ వేశాడు. ఇంకా వాడు అడిగితే చేయకుండా ఉంటానా? కంపల్సరీగా చేయాల్సిందే. వాడు స్వీట్స్ అస్సలు తినడు, ఎక్కువగా హాట్ ఫుడ్సే ఇష్టపడతాడనమాట. కారకారంగా కారాస్ అయితే అడిగాడు. ఇంకా నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసాను. ఎక్కువ ఏం చేయలేదండి, కొంచెమే చేశాను. ఎక్కువ చేసామనుకోండి ఇంకా అదే రోజు తింటూ ఉంటాడనమాట. అదే కొంచెం చేస్తే 2 డేస్కి సరిపడా అయిపోతుంది. ఇంక ఫ్రూట్స్ ఏం తినడు, ఇంక ఇవే తింటాడు. చాలా సింపుల్ అండి కారాస్ చేయడము. బయట అయితే ఏవేవో ఆయిల్తో అలా చేసే బదులు మనం ఇంట్లో చేసుకుంటే, అందుకే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా సింపుల్గా చెప్పేస్తాను చూడండి. 2 కప్పుల శనగపిండిలో 1 కప్పు బియ్యం పిండి వేసి కొంచెం సోడా ఉప్పు వేసి ఇంకా అంతే అండి. కొంచెం మనం ఎలా బజ్జీ పిండి కలుపుకున్నట్టే కలుపుకోవాలి. ఇంకా ఆయిల్ బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత అందులో మనకు ఒక జల్లెడు ఏ ఒకటి ఉంటాయి కదా ఇంట్లో చిల్లులు డీసులు, వాటితో పోసుకొని రుద్దుకోవడమేను. బూందీ చేసుకున్న తర్వాత అందులో కొంచెం వెల్లుల్లిపాయ, కారము, ఉప్పు అన్నీ దంచి ఇందులో కలుపుకోవడమే. కొంచెం కరివేపాకు, కొన్ని పుట్నాల పప్పులు, శనగలు ఏవైనా వేసుకోవచ్చండి, వేపుకొని మన ఇష్టాన్ని బట్టి. ఈజీగా చెప్పాను కదా.